Vaikuntha Dwara Darshanam కోసం TTD అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల పది నుంచి పంతొమ్మిదవ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నట్లు TTD అధికారులు తెలిపారు. TTD అధికారులు విజిలెన్స్ పోలీస్ అధికారులతో కలిసి ఆలయ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తిరుమలలోని పలు ప్రాంతాల్లో పర్యటించి అధికారులకు పలు సూచనలు చేశారు. Vaikuntha Dwara Darshanam చేసుకునేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తామని ఆయన పేర్కొన్నారు. శ్రీవాణి ప్రత్యేక ప్రత్యేక ప్రవేశ ఎస్ఎస్డి టోకెన్ ఉన్న భక్తులు తమను కేటాయించిన సమయంలోనే క్యూ లైన్లోకి రావాలని కోరారు. వైకుంఠ ద్వార దర్శనం కోసం వచ్చే వీఐపీలకు భక్తులు తమ వాహనాలు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయకుండా అధికారులు నిర్దేశించిన ప్రాంతంలోనే పార్కింగ్ చేసి TTD కి సహకారం అందించాలని అదనపు ఈవో వెంకయ్య కోరారు.
ఏ రకంగా మనం వచ్చే క్రౌడ్ని, విఐపి మూమెంట్ని, అలానే డ్రాపింగ్ పాయింట్స్ని, పికప్ పాయింట్స్ని ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎలా ప్లాన్ చేయాలి, కంజెషన్ లేకుండా రోడ్డు మీద, అలానే భక్తులకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా అడ్మినిస్ట్రేటివ్గా ఏ రకంగా డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా వర్కౌట్ చేయాలి, ట్రాఫిక్ స్ట్రాటజీ కానీ వీటి మీద పూర్తి స్థాయిలో ఫీల్డ్ విజిట్ చేసి అందరం కూడా ఉన్న ట్రాఫిక్ వైపు నుంచి ఏమేమి ఉన్నాయో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు, విజిలెన్స్ వైపు నుంచి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు. అదేవిధంగా TTD సిబ్బంది ఏ రకంగా వెరిఫికేషన్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటాయి, వాటిని ఎలా రిజాల్వ్ చేయాలి అనేది కూడా అందరం కూడా కలిసి ఫీల్డ్ విజిట్లో చర్చించి రిజాల్వ్ చేయడం జరిగింది. ఈసారి చాలా పకడ్బందీగా, చాలా ఇంటెన్సివ్గా కటింగ్ ఎడ్జ్ లెవెల్కి వెళ్ళి ప్లాన్ చేశాము. దానివల్ల ఎక్కడా కూడా ఒక ఏరియాలో కంజెషన్ ఉండే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. అలానే పికప్ కానీ డ్రాపింగ్ కానీ వేరు వేరు టైమ్స్లో పర్ఫెక్ట్గా కూడా ప్లాన్ చేయటం జరిగింది. ఏ రకంగా మనం వచ్చే క్రౌడ్ని.